హాయ్ చెల్లెలు, ఇవాళ స్పెషల్ ఎంత టేస్టీగా ఉండే ఓరియో బిస్కెట్స్ తో ఓరియో కేక్ అయితే ప్రిపేర్ చేసేద్దాం. చాలా సింపుల్ గా ఓవెన్ తో పనే లేకుండా అసలు ఎగ్ ని యూజ్ చేయకుండా బేకరీ స్టైల్లో అంత పర్ఫెక్ట్ గా చేసుకునే ఓరియో కేక్ ని చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ లోకి 3 పెద్ద సైజు బిస్కెట్ ప్యాకెట్స్ ని ఇలా ముక్కలుగా చేసేసుకుని వేసేసుకుని 3 స్వీట్నెస్ కి తగ్గట్టుగా షుగర్ ని కూడా యాడ్ చేసేసి లమ్స్ అనేది లేకుండా ఓరియో బిస్కెట్ పౌడర్ ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఆ కేక్ బౌల్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలను కూడా కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ లమ్స్ అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేవర్ కి తగ్గట్టుగా ఒక ఈనో ప్యాకెట్ ని కూడా యాడ్ చేసుకుని కొద్దిగా పాలని ఈనో పౌడర్ పైన వేసుకుంటే ఇలా నురుగ్గా ఫామ్ అవుతుంది. ఈనో పౌడర్ అంతా కేక్ బ్యాటర్ లో మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు కావాలనుకుంటే బేకింగ్ పౌడర్ are baking సోడాను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ ని కూడా వేసేసుకుని ఇలా లోతుగా ఉన్న కేక్ మౌల్ని తీసుకుని నెయ్యిని కూడా చుట్టుపక్కలంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మైదా పిండితో కోట్ చేసుకుని మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి 5 మినిట్స్ వరకు ఫ్రీ హీట్ చేసుకున్న కళ్ళలోకి 20 మినిట్స్ బేక్ చేసుకోవాలి.